Hi, welcome back to Doondi Facts for You channel. vijaywadaకు ఆ పేరు రావడం వెనుక ఒక కథ ఉంది. పాండవులు వనవాసం చేస్తూ అడవుల్లో తిరుగుతూ దారుకావనానికి వచ్చినప్పుడు వారిని వేదవ్యాసుడు కలిసి వారిలో ఒకరిని తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రమును పొందమని సలహా ఇస్తాడు. పాండవులు ఆ పనికి అర్జునుడిని ఎన్నుకుంటారు. arjunudu ఇంద్రకీలా పర్వతంపై ఒంటికాలిపై చేతులు పైకెత్తి పంచాగ్నుల మధ్య ఘోరమైన తపస్సు చేశాడు. sivudu అర్జునుడి భక్తికి మెచ్చి ఇంకొంత పరీక్షించడానికి వేటగాని రూపమును ధరించి ఒక ఎలుగుబంటిని తరుముకుంటూ వస్తాడు. ఇంతలో ఆ ఎలుగుబంటి అర్జునుడి వైపు వస్తుంది. గొప్ప క్షత్రియ వీరుడైన arjunudu వెంటనే తను విల్లుతో ఆ ఎలుగుబంటిపై బాణం విసురుతాడు. అదే సమయంలో వేటగాని రూపంలో ఉన్న sivudu కూడా బాణం విసురుతాడు. ఈ రెండు బాణాలు ఒకేసారి తగిలి ఎలుగుబంటి మరణిస్తుంది. ఇద్దరూ ఆ ఎలుగుబంటిని చంపింది తానంటే తానని గొడవకు దిగుతారు. మాటలు కాస్త యుద్ధానికి దారితీస్తుంది. arjunudu ఎంత గొప్ప వీరుడైనా శివుడి ప్రతాపం ముందు తట్టుకోలేక బాగా అలసిపోతాడు. అప్పుడు భగవంతుని అనుగ్రహం పొందడానికి మట్టితో శివలింగం తయారు చేసి పూజిస్తాడు. తాను శివలింగం మీద వేస్తున్న పూలు వేటగాని మీద పడుతుండటం గమనించి సాక్షాత్తు శివుడే ఆ వేటగాడని గుర్తిస్తాడు. అప్పుడు sivudu తన స్వరూపంలో ప్రత్యక్షమై arjunudu కోరుకునే పాశుపతాస్త్రమును ప్రసాదిస్తాడు. ఈ అద్భుత క్షణాలకు గుర్తుగా ఇంద్రకీలాద్రిపై విజయేశ్వర స్వామి గుడిని arjunudu ప్రతిష్ఠించాడని చెబుతారు. ఆ యొక్క పేరే ఇప్పుడు vijaywadaగా కూడా వెలసింది. vijaywadaకు కూడా చెప్పుకుంటున్నారు. ఇంద్రకీలాద్రిపై బోలెడన్ని రాతి గుడులు కూడా ఉండేవి. కాలక్రమంలో అవైతే శిథిలమైపోయాయి. అలాగే రాళ్ల కోసం క్వారీలో తవ్వకాలు జరుగుతున్నప్పుడు అక్కడ కొన్ని రాతి గుడులు కూడా బయటపడ్డాయి. ఇంద్రకీలాద్రి దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా అఖిలాండ కోటి బ్రహ్మాండాలను కాపాడుతూ vijaywadaలోని ఇంద్రకీలాద్రి మీద కొలువై భక్తుల కోరికలు కోరిందే తడువుగా వారి కోరికలను తీర్చుతున్న అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్ముల మూలపుటమ్మ, ఆదిపరాశక్తి kanaka durga thalli. అయితే ఈ ఆలయంలోని అమ్మవారు స్వయంభుగా వెలిసిందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాక స్త్రీశక్తి పీఠాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఒకసారి ఈ ఆలయ విశేషాలు అనేవి ఈరోజు వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ కనుక చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. పూర్వం కీలుడనే యక్షుడు కృష్ణానదీ తీరంలో దుర్గాదేవి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. దానితో అమ్మవారు సంతోషించి వరము కోరుకోమని చెబుతారు. అప్పుడు అమ్మా, నువ్వు ఎప్పుడూ నా హృదయ స్థానంలో కొలువుండే వరం ప్రసాదించమని అడిగాడు. అది విన్న అమ్మవారు చిరునవ్వుతో, సరే కీలా, నువ్వు ఎంతో పరమ పవిత్రమైన ఈ కృష్ణానదీ తీరంలో పర్వత రూపుడివై ఉండు.
అని చెబుతారు. నేను కృతయుగంలో అసుర సంహారం తరువాత నీ కోరిక తీరుస్తాను అని చెప్పి అంతర్ధానమైపోతుంది. కీలుడు పర్వతారూపుడై అమ్మవారి కోసం ఎదురు చూడసాగాడు. తర్వాత లోకాలను కబలిస్తున్న మహిషాసురుణ్ణి వధించి కీలుడికిచ్చిన వరం ప్రకారం మహిషాసురవర్ధిని రూపంలో ఇంద్రకీలాద్రిపై కొలువు తీరారు అమ్మవారు. తదనంతరం ప్రతిరోజు ఈ ఇంద్రాద్రి దేవతలంతా ఇక్కడికి వచ్చి దేవిని పూజించడం మూలంగా ఇక్కడ ఇంద్రకీలాద్రిగా పిలువబడుతుంది. అమ్మవారు కనకవర్ణ శోభితురాలై ఉండడం వల్ల అమ్మవారికి కనకదుర్గ అనే నామం కూడా వచ్చింది. ఆ తర్వాత ఇంద్రకీలాద్రిపై పరమేశ్వరుని కూడా కొలువుండాలని ఉద్దేశంతో బ్రహ్మదేవుడు శివుణ్ణి కూరించి శతస్వమేధ యాగం చేశాడు. ఆ యాగం తర్వాత దీనితో సంతుష్టుడైన sivudu ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడు. అలా వెలిసిన స్వామిని బ్రహ్మదేవుడు మళ్ళీ కదంబ పుష్పాలతో పూజించడం వల్ల స్వామివారికి mallikarjuna అనే పేరు కూడా వచ్చింది. మరో గాథ ప్రకారం ద్వాపరయుగంలో arjunudu పాశుపతాస్త్రం కోసం ఇంద్రకీలాద్రిపై ఉగ్ర తపస్సు చేయగా తనని పరీక్షించడానికి sivudu కిరాకుడుగా వచ్చి అర్జునుడితో మల్లయుద్ధం చేసి అర్జునుడి భక్తికి మెచ్చి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహిస్తాడు. స్వామి ఇక్కడ మల్లయుద్ధం చేశాడు కాబట్టి మల్లికార్జునుడిగా కూడా పిలువబడుతున్నాడు. ఈ క్షేత్రాన్ని దర్శించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు జ్యోతిర్లింగం అదృశ్యంగా ఉండడం గమనించి అమ్మ ఆలయ ఉత్తర భాగాన మల్లికార్జునుడిని పునఃప్రతిష్ఠించారు. అలాగే మహారౌద్రంగా ఉన్న అమ్మవారిని ఆలయంలో శ్రీచక్ర యంత్ర ప్రతిష్ఠ చేసి శాంతింపజేశారు. అప్పటి నుండి అమ్మ పరమ శాంత స్వరూపిణిగా ఉంటుంది. అలాగే ఇక్కడ మరో విశేషం ఏమిటంటే స్వామివారికి దక్షిణంగా అమ్మవారు కొలువై ఉన్నారు. కనకదుర్గ అమ్మవారికి ప్రీతిపాత్రమైనవి శరన్నవరాత్రులు. అలాగే ఈ రోజుల్లో కనుక అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని ఈ దసరా 9 రోజులు వివిధ రకాల అలంకారాలతో అమ్మవారు మనకి దర్శనం కూడా ఇస్తారు. ఈ విధంగా అమ్మవారు అలాగే mallikarjuna swamy vijaywadaలో కొలువుతీరి ఈ యొక్క గుడిలో ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉన్నారన్నమాట. ఈ వీడియో అనేది ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching.